నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని నేను యెహోవాతో మనవి చేస్తున్నా. ఇంకా దేవుడు తప్ప మనకి క్షేమాధారం ఏమీ లేదు. నువ్వు కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, నీకు ఎటువంటి పరిస్థితి ఎదురవుతున్నా కూడా నీకు క్షేమమును కలిగించేది ఆయనే. కష్టంలో ఉన్నానండి, కష్టం నుంచి విడిపించబడాలంటే ఆయనే విడిపిస్తాడు. ఆ కష్టము నీకు ఎన్ని రోజులు ఉండాలో ఆయనకి తెలుసు. ఆ నొప్పి నీకు ఎన్ని రోజులు ఉండాలో ఆయనకి తెలుసు. నువ్వెన్ని రోజులు బాధపడాలో ఆయనకి తెలుసు. వీడు నన్ను భలే మోసం చేశాడండి అని నువ్వు బాధపడతా ఉంటావు కదా ఎవడిని బట్టి. మరి దేవుడిని నువ్వు ఎన్నిసార్లు మోసం చేశావు? ఎవడో నమ్మకస్తుడు నిన్ను మోసం చేశాడు, నువ్వు నిద్రపోవేక. మోసం చేశాడు, మోసం చేశాడు, మోసం చేశాడు, అన్యాయం చేశాడు, అక్రమం చేశాడు. ఓ అది నీకు ఆందోళన కలుగుతుంది కదా. వెంటనే నీకు రావాల్సిన ఆలోచన ఏంటి? నేను దేవుణ్ణి ఎన్న ఎన్నాళ్ళు మోసం చేశాను? నేను దేవుణ్ణి ఎలా మోసం చేస్తున్నాను? దేవునికి ఎలా అన్యాయం చేస్తున్నాను? ఇది ఆలోచించవు నువ్వు. నీ పెయిన్ నీ దేవుడు కూడా పడుతున్నాడు. నువ్వు దేవుడు అనుకున్నటువంటి ప్రతి పని చేసేటువంటి పరిస్థితులు లేవు. దేవుణ్ణి మోసం చేస్తున్నావు, దేవునికి అన్యాయం చేస్తున్నావు. నువ్వు చేసేదాన్ని బట్టి, నీ క్రియలను బట్టి దేవుడు ఎంత బాధపడుతున్నాడో, నువ్వు అనుభవిస్తున్న దాన్ని బట్టి నువ్వు గ్రహించాల్సిందేంటి? ఒరే వాడు నాకు ఎందుకు మోసం చేశాడంటే, నేను దేవుని కొరకు ఏదో చేయవలసింది చేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాను కాబట్టి వీడు నన్ను మోసం చేశాడు. ఇప్పుడు నేను దేవుని కొరకు చేయవలసింది ఏదో చేసి దేవుణ్ణి తృప్తిపరచాలి. ఈ ఆలోచన నీకు రాదు అసలు. నువ్వు ఎంతసేపు ఏమనుకుంటావు? మీరు ఆలోచన చేయండి. ఎవరి గురించైనా సరే మేము ఈ తప్పు చేసామండి అని చెప్పి ఒప్పుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా కనపడుతున్నారు మనకి? ఎంతసేపు ఏది జరిగినా ఆ నింద, ఆ తప్పుని అవతల వాళ్ళ మీద వేసేయటమే. వాడి వల్ల ఎలా జరిగిందండి, నీకేదో నష్టం కలిగింది, నీకెవడో దొరకపోతే ఏమంటావు? నేను దేవుడిని నమ్ముకున్నాను కాబట్టి నాకు ఈ నష్టం జరిగిందండి అంటావు. నీకు ఏ నష్టం జరిగినా నీకెవడో కనపడకపోతే నింద వేయడానికి దేవుడి మీద వేసేస్తావు. అది అంటే నిన్ను తాకగలిగేవాడు ఎవడు? ఏమన్నాడు ఆయన? నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టు వానితో సమానం అన్నాడు కదా. అంటే వాగ్దానం చేసిన దేవుడు కదా. అంటే నీ ఆలోచన డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అంటే నువ్వు ఎప్పుడు అవకాశం దొరికితే ఏదో విధంగా ఆలోచించేస్తున్నావు. కానీ ఇక్కడ ఇక్కడ దావీదు ఏం చెప్తున్నాడు? ప్రభువు నువ్వే, నీ యందే నాకు ఆ క్షేమం ఉంది, ఇక నువ్వు తప్ప నాకు వేరే ఆధారం లేదు. మరి దావీదుకి కష్టాలు ఏమి రాలేదా? ప్రభువుని అంతగా నమ్మాడు కదా, కష్టాలేమి రాలేదా? శ్రమలో వెళుతున్నా ఏమంటున్నాడు? నా ఆశ్రయ స్థానము నువ్వే, నా ఆశ్రయ దుర్గము నువ్వే, నా ప్రాణమును కాపాడువాడవు నువ్వే. జీవితాంతం అదే కదా ఆయన స్లోగను.
పదమూడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు అరణ్యంలో పరిగెత్తినప్పుడు అయ్యా నన్ను కాపాడేవాడివి నువ్వే అన్నాడు. సింహాసనం మీద కూర్చున్నా నన్ను కాపాడేది నువ్వే, ఈ సింహాసనం నువ్వే ఇచ్చావు. మరణ పడక మీద కూడా కొడుకుని పిలిచి ఏం చెప్తున్నాడు? ఇదిగో నేను యెహోవాను శ్రద్ధగా వెంబడించి అనుసరించి నడుచుకున్నాను గనుక నీవు కూడా నీ దేవుడైన యెహోవాని శ్రద్ధగా ఆలకించి ఆయన మాట విని ఆ మాట ప్రకారం నడుచుకుంటే నీ రాజ్యము స్థిరముగా సమాధానముతోటి యుద్ధము లేకుండా ఉంటదని సొలొమోనుకి చెప్పాడు. సొలొమోను పరిపాలన.